ఈ మూడు గుణాలలోనే మనిషి అందులోనే తిరిగి బందీ అయిపోతున్నాడు, దాటలేడు దాన్ని. ఏదో ఒక గుణంలో చిక్కుకొని పోతున్నాడు. ఆ గుణాల గురించి శ్రీకృష్ణుడు ఈరోజు అర్జునుడికి చెప్తున్నాడు. గుణాల యొక్క లక్షణాలు ఏంటి? ఓ అర్జున, సత్వగుణము సుఖమందును, రజోగుణము కర్మమందును, తమో గుణము జ్ఞానము వివేకమును కప్పివేసి పొరపాటు జీవుణ్ణి చేర్చుచున్నవి. జీవుణ్ణి అందులోనే బంధిస్తున్నాయి ఇవి. దీని నుండి మనిషి బయటపడతలేడు. ఎవరు? మహాత్ములు పడతారు. ఈ గుణాలను దాటి త్రిగుణాతీతులు అప్పుడైతారు. మాయను దాటి మనుషులు మాత్రం దీన్ని దాటలేరు. సత్వగుణమేమో సుఖమందు, సుఖాలు భోగాలు అందులోనే ఉంటాడు. రజోగుణము కర్మం, పనులు చేస్తూనే ఉంటాడు, కర్మయోగం. కర్మయోగంలోనే పనులు చేస్తూనే ఉంటాడు ప్రొద్దున నుండి రాత్రి దాకా. తమో గుణం మొత్తం సోమరి, నిద్ర. కుంభకర్ణుడు ఎప్పుడు నిద్రపోతాడా? అట్లా అది తమో గుణం కిందికి వస్తుంది. ఏ పని చేయడు, సోమరి. నీకేమైందా ఏమైందా కుంభకర్ణ నిద్రపోతున్నావు అన్నారా? ఆ ప్రొద్దున లేవాడు. ఇలా ఇక రజోగుణం వాళ్ళు ఎప్పుడు ప్రొద్దున లేచింది రాత్రి దాకా పనులు చేస్తూనే ఉంటారు. ఈ సత్వగుణం వాళ్ళు సుఖాలు అనుభవిస్తూనే ఉంటారు. ఇక వాళ్ళు మెల్లగా మీద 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 అన్నట్టు, మీద వేసుకోరు అన్నట్టు బాధ్యతాయుతంగా. ఈ మూడు గుణాలు గురించి ఇట్లా మనిషి ఉన్నాడు అని చెప్తున్నాడు. చేర్చుచున్నవి జీవుని ఎలా బంధిస్తున్నాయి? నిద్రయందు, పనులందు, పనులు చేస్తే పనులనే కొందరు తిండి కూడా తినరు, కొందరు బిజినెస్లు అంటూ రాత్రి దాకా అంటూనే ఉంటారు. ఏం చేస్తారు అయితే సుఖపడేటోళ్ళు అంటే మళ్ళీ అందులో ఒక టైం తెలియదు, ఏం తెలియదు అలా ఇలా బందీ అయి ఉన్నారు. ఎలాగంటే ఇది జీవుణ్ణి సత్వగుణం ఆవరించినచో దీపంపై గాజు చిన్ని బోర్లించినట్టుండును. సత్వగుణం వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? దీని మీద ఇప్పుడు గాజు బోర్లేస్తాం చూడు, వెలుగు సరిగ్గా ఇయ్యది. చిన్నిపై గాజు అది గ్లాస్ బోర్లేసినట్టు ఉంటుంది సత్వగుణం వాళ్ళు. ఇక రజోగుణం వాళ్ళు ఏముంటుందంటే వాళ్ళపై ఆ గుణం ఆవరించిన వాళ్ళు అలకని గంప బోర్లించినట్టుంటది. అలకని గంప, అలికిన గంపనేమో నిండా పూర్తయి ఉంటుంది, ఇట్లా జాలి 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 అన్నట్టు. గంప ఎట్లా ఉంటుంది? కొత్తది తెచ్చినప్పుడు ఆ దీపం ముందు దానిలా ఉంటుంది. అంటే ఇంకా చీకటి. గాజు బోర్లేస్తే కొద్దిగా వెలుతురు కొడుతుంది. ఇప్పుడు గాజు బోర్లేస్తే కొద్దిగా లోపలికి వెళ్ళి వెలుతురు వస్తుంది సత్వగుణం వల్ల, ఏం కాదు. కానీ రజోగుణం వల్ల గంప బోర్లేసినట్టు.
ఈ తమో గుణం వాళ్ళు ఎలా ఉంటారంటే కుండ బోర్లేసినట్టు, దీపంపై కుండ బోర్లేసిన అస్సలే కనబడదు, దీపమే కనబడదు, చీకటి, మొత్తం అజ్ఞానులు అన్నట్టు. తమో గుణం వాళ్ళు మొత్తం అజ్ఞానులు. ఈ మూడో రకం వాళ్ళు ఫస్ట్ సత్వగుణం కొద్ది వెలిగిస్తుంది, రెండవది రజోగుణం ఇంకొద్దిగా వెలిగిస్తుంది, మూడోది తమో గుణం అయితే కుండ బోర్లేసిన అసలే వెలిగింది, చీకటి అన్నట్టు, అజ్ఞానంలో ఉన్నాడు. ఇలా చెప్తున్నాడు అని ఎవరు చెప్పిండ్రు? శ్రీ రామకృష్ణ పరమహంస ఒక ఉదాహరణ ఇచ్చిండు, ఇలా ఉంటారు జీవులు అని రామకృష్ణ పరమహంస ఇట్లా భక్తులతో మాట్లాడేటప్పుడు చెప్తారు, ఇగో ఇలా ఉంటారు జీవులు చూడండి. అందుకనే గ్రంథాలు చదవాలి. ఏ మహాత్ముడు ఎలా చెప్పిండు, మన కోసమే చెప్పిండు, వాళ్ళ కోసం కాదు, మన కోసమే, మనుషుల కోసమే చెప్పిండు. ఈ గ్రంథాలు మనుషుల కోసమే ఉన్నాయి. కావున మూడును జ్ఞాన దీపమును అంటే ఆత్మదీపమును ఏదో విధంగా కప్పివేయచును ఉన్నాయి. మూడు గుణాలు కూడా మనిషిని ఏదో ఒక రకంగా కప్పేసింది. కొద్దిగా వెలుగుతోటైనా కప్పింది, ఇంకా కొద్దిగా వెలుగుతోటి కప్పింది, ఇంకా మొత్తంగా కప్పేసింది. కానీ మొత్తం వెలుగు అయితే లేదు. మొత్తం వెలుగు ఎప్పుడైతారు? మహాత్ములు అవుతారు, బాబా లాంటి వాళ్ళు యోగులైతారు. వాళ్ళకు ఏ బోర్లేసిన అవసరం లేదు, ఇక మొత్తం వెలుగే వెలుగు. ఈ జీవులు మాత్రం ఇలా బోర్లేసినట్టు ఉంటారు అని రామకృష్ణ పరమహంస చెప్తున్నాడు ఇక్కడ. నిజమే మరి, ఆత్మదీపము వెలుగై ఉన్నది, కానీ ఈ గుణాలు బోర్లేసింది ఈ విధం మీద, ఈ విధంగా జీవుణ్ణి బంధిస్తున్నాయి. కాబట్టి సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, జ్ఞానాన్ని వినలేకపోతున్నాడు. ఆత్మస్థానంలో జీవుడు చేరవలసి ఉన్నది మూడుని దాటి అప్పుడు ఆ ఆత్మ వెలుగును దర్శించుకోవాలి జీవుడు. ఎలా దర్శించుకుంటాడు మరి? ఎంత దాటాలి, ఎంత కష్టపడాలి? జన్మ సరిపోతుందా? సరిపోతుంది. ఈ జన్మలో ఇంకా సద్గురు సంత్ మహాత్ములు దొరికారంటే వాళ్ళ చరణాలను విడవద్దు. శబరిమాత ఇదే చెప్పింది, ఓ భక్తులారా, బాబా అంటే ఏమనుకున్నారు? ఒక వజ్రం ఉల్క, అటువంటి వజ్రంలో ఆ చరణాలను విడవకండి. ఏనాడు ఒకనాడు మరణం తప్పదు ఎవరికి, కానీ మరణించే లోపల ఆయనను మీరు చరణాలను విడకండి. అందుకని సద్గురువు లభిస్తే ఆయన చరణాలను విడవద్దు, ఆయన సేవను మరవద్దు. సేవ ముఖ్యం, చాలా ముఖ్యం. ఆయన కార్యాలయం ఉంది, ఆయన సేవ ఉంది, స్థాపించింది ఏమున్నది. ప్రతి నిమిషం మన ఇల్లు మీద ఎలా పెట్టుకుంటామో దీని మీద కూడా అలా పెట్టుకోవాలి.
नाही. सद्गुरू सत्य हे हिला काही करा, हे रागावत नाही. पाणी <laughs> दुश्मन आहे का पापी आहे त्याच्यावर कंदृष्टी करत नाही. इष्ट आहे, मी याच्या घरात पेटत नाही मांस शिजवायला म्हणून. आणि वायू आहे हे या पाच तत्वाचा हा पिंजरा बनलेला आहे. आणि पाच तत्व जर आपण वश झाले या आत्मज्ञानातून तर सर्व काही आपण समजा की कोणतेही कार्य करू शकतो. तुमच्या हातामध्ये आहे. ब्रह्मविष्णू म्हणता तुम्ही, तेच आपला अवतार आहे. आणि आता मंदिरामध्ये बांधले फोटो हाता काही त्याची निशाणी राहा म्हणून त्या लोकांना, मला वाटते असं, त्या लोकांचं काही नव्हतं त्यावेळेला, फोटो नव्हते, काही नव्हते, कागद नव्हते त्यावेळेला. मग आता शंकर ब्रह्म विष्णू नावाचे असतील, आता काहीतरी नाव ठेवावं म्हणून त्याचे फोटो आकार म्हणून ठेवले. पण त्यावेळेला त्याच्यामध्ये जीव होता, त्यानं हेच काम केलं. रामानं, कृष्णानं, शंकरानं, मारुतीनं रामाला सहाय्य केलं. वरून जात होता, लंकेत जात होता आणि रामाचे पुरे कामं करत होते. पण मानवच हा मानवालाच काम करते. या माणसाला नाव नाही. परमेश्वर म्हणजे सत्य, सत्पुरुष, सिद्धपुरुष, महापुरुष, योगी, हा माणसालाच नाव दिले. आणि सत्य जो चालल, जैसा बोले तैसा चाले, त्याचे वंदावे पावले, साधू तो ते ओळखावा, देव तिथं ती जाणवा. कोण आहे हा माणूस? हा माणसालाच मानतात तुम्ही, मानता त्याची फिकर करू नका. तुम्ही ध्यानामध्ये किती ताकद आहे, तुमचं भाग्य जर असेल कोणतेही काम होतात. तुम्ही आम्हाला आमच्यानं होत नाही म्हणून हे करू नका, हायवे करू नका, तुम्ही पूर्ण साधे होते. म्हणजे पातंजलीमध्ये आहे, एक दिवा पेटका असला तर लाखो दिवे पेटवता येते म्हणा, पेटतात म्हणा. पातंजली योग दर्शन आहे, त्यामध्ये.